నమస్తే, welcome to N H T V. ప్రత్యేక చర్చకు స్వాగతం. pakistan, bangladesh, చైనా ఈ మూడు దేశాలు కలిసి భారత్పై ఏదో కుట్ర చేస్తున్నాయి అనేటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి తాజాగా. దీనికి కారణం ఏంటంటే, ఇలా అనుకోవడానికి గల కారణాలు ఏంటంటే, siliguri siliguri chicken neck corridor అనేది మన ప్రేక్షకులందరికీ కూడా సుపరిచితమే. మనం గతంలో కూడా ఈ అంశానికి సంబంధించి కొన్ని చర్చా కార్యక్రమాలు, కొన్ని స్టోరీస్ కూడా మనం పబ్లిష్ చేయడం జరిగింది. ఈ siliguri చికెన్ నెక్ కారిడార్ను భారత్ నుంచి వేరు చేయాలనేటువంటి కుట్ర ఏమైనా జరుగుతోందా? ఈ కుట్రలో pakistan, bangladesh, చైనా ఈ మూడు ఏదో ఒక పన్నాగాన్ని, ఒక పథక రచన చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. తాజాగా pakistan ఆర్మీకి చెందినటువంటి కొంతమంది అధికారులు, అలాగే ఐఎస్ఐ వాళ్ళు కలిసి ఈ ఈ చికెన్ నెక్ కారిడార్కి దగ్గరలో కొన్ని చర్చలు జరిపినట్టుగా తెలుస్తోంది. దీంతో పాటు bangladesh కు చెందినటువంటి విదేశీ వ్యవహారాల సలహాదారు తౌహీద్ హుస్సేన్ కూడా ఈ మధ్య చైనా వెళ్ళినట్టుగా తెలుస్తుంది. అక్కడ కొన్ని కీలకమైనటువంటి చర్చలు జరిగినట్టుగా కూడా తెలుస్తోంది. ఒకవేళ ఇదే నిజమైతే దీన్ని ఎదుర్కోవడానికి భారత్ సిద్ధంగా ఉందా? ఏం చేయాలి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ అంశాన్ని గురించి మాట్లాడదాం. నాతో అందుబాటులో ఉన్నారు రాజకీయ సామాజిక విశ్లేషకులు పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్కారం రాజు గారు.
siliguri చికెన్ నెక్ కారిడార్ గురించి మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం. చాలా కీలకమైనటువంటి ప్రాంతం అది భారత్కి. ఎందుకంటే చుట్టూ నాలుగు దేశాలు ఉంటాయి, భూటాన్, నేపాల్, చైనా, bangladesh, మధ్యలో ఈ ప్రాంతం ఉంటుంది. సో ఈ ప్రాంతాన్ని భారత్ నుంచి వేరు చేయాలన్నటువంటి కుట్ర గతంలోనూ కూడా జరిగింది, ఇప్పుడు మరోసారి జరుగుతున్నట్టుగా కనిపిస్తోంది. ఎలా చూస్తారు? మీ మీ థాట్స్ ఏంటి?
siliguri corridor chicken neck గురించి మనము ఇదివరకు చాలాసార్లు డిస్కస్ చేసాం కాబట్టి ఒకటే చిన్న అంశం ఏంటంటే అది చాలా నారో పాయింట్ అండి. Just twenty two kilometres width ఉంటుంది అది. సో అందు గురించి అక్కడ ఏమైనా బ్లాక్ అయినా సరే ఏమైనా సరే చాలా మంది ఇక్కడ టూరిజం కూడా వెళ్ళుంటారు. చాలా మంది డార్జిలింగ్ లేకపోతే సిక్కింకి వెళ్ళిన వాళ్ళు అది తీస్తా నది నుంచి అలా వెళ్తుంటారు. చిన్నది అది చాలా. సో అక్కడ మీరు చెప్పినట్టు చాలా క్రిటికల్ పాయింట్ అక్కడ, ఎందుకంటే bangladesh ఇక్కడ ఉంది, ఇది ఉంది.
అవును.
ఇంకోటి మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఆ పాయింట్ లో మనము అసలు నైన్టీన్ సిక్స్టీ టూలో మరి చైనా వాళ్ళు ఎందుకు రాలేకపోయారు అక్కడ?
అనేది చూసుకుంటే అక్కడ ఉండే ప్రాంతం ఏంటంటే, వీళ్ళు ఫస్ట్ వీళ్ళు స్టార్ట్ చేసింది అంటే రెండు ఫ్రంట్స్ ఓపెన్ చేశారు నైన్టీన్ సిక్స్టీ టూలో చైనా. ఒకటి వెస్టర్న్ సెక్టర్, ఈస్టర్న్ సెక్టర్. అది అక్సై చీన్ని కబ్జా చేయడానికి చేశారు. నెక్స్ట్ ఈస్టర్న్ సెక్టర్ లో వచ్చేసి అరుణాచల్ ప్రదేశ్ లో. ఇక్కడ ఏంటంటే వాళ్ళ ఫోకస్ లేదు, ఎందుకంటే అక్కడ ఈ కొండలు ఇవన్నీ ఉండడం, వాళ్ళ ఎయిర్ ఫోర్స్ అంత స్ట్రాంగ్ కాదు కాబట్టి. సో అందు గురించి ఇంకా భారతదేశానికి బాగా కనెక్టివిటీ ఉంది. కానీ ఇప్పుడు ప్రాబ్లం ఏమొస్తుందంటే కొత్త థ్రెట్స్ బాగా పెరిగాయి. ఇప్పుడు డోక్లాం తర్వాత అక్కడ థ్రెట్ ఉంది అనేది మన వాళ్ళు గ్రహించారు బాగా. అదే కాకుండా మిగతా ఏమవుతుందంటే బాగా డెమోగ్రఫిక్ చేంజెస్ బాగా పెరిగిపోయాయి అక్కడ. ఇది ఈ ప్రాంతం ఎక్కడ నార్త్ బెంగాల్లో వస్తుందండి.
అవును,
సో అక్కడ ఏంటంటే ఇల్లీగల్ మైగ్రెంట్స్ బంగ్లాదేశీలు బాగా వచ్చేసారు, ఒక ముప్పై లక్షల మంది వరకు వచ్చేసారని ఒక అంచనా. అదే కాకుండా బీహార్ ప్రాంతంలో సీమాంచల్ సీమాంచల్ అనేది వస్తుంది.
చాలా ఎక్కువ.
అక్కడ కూడా ఇల్లీగల్ బంగ్లాదేశీస్ బాగా వచ్చేసారు. అంటే ఎస్పెషల్లీ మనం చూసుకుంటే కిషన్ గంజ్, అరారియా, పూర్నియా, ఉత్తర్ దినాజ్పూర్ ఇటువంటి ప్లేసెస్ లో బాగా వచ్చారు. సో అందు గురించి ఈ థ్రెట్ బాగా ఎక్కువైంది. మనం చూసుకుంటే యాంటీ సిఏఏ అజిటేషన్స్ అవి జరిగినప్పుడు వీళ్ళని ఈ చికెన్ నెక్ ని ఎలాగైనా మనం కబ్జా చేయాలి అని రాడికలైజేషన్ చేసే ఇస్లామిస్టులు ఎవరైతే ఉన్నారో మన దేశంలో వాళ్ళు కూడా స్టేట్మెంట్లు ఇచ్చారు. సో దానికి తోడు ఇప్పుడు ఎప్పుడైతే మనకి ఇక్కడ బంగ్లాదేశ్ లో ఈ యూనిస్ వచ్చాడో వాడేం చేస్తున్నాడంటే ఈ ఐఎస్ఐ వాళ్ళతో కలిసి ఇంకా అక్కడ ఉన్న జమైతీ ఉస్లా ఇస్లామియా వాళ్ళని కలుపుకొని ఎప్పుడైతే హసీనా షేక్ హసీనా గారు ఉన్నారో వాళ్ళు ఏంటంటే ఈ ఉల్ఫా ఎవరైతే ఉన్నారో అస్సాం వైపు ఉన్న వాళ్ళు వాళ్ళందరినీ జైల్లో పెట్టేసి చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకున్నారు. అలా వాళ్ళని రిలీజ్ చేయడము, ఇంకా రోహింగ్యాలని వీళ్ళని కలుపుకోవడము, అల్ఖైదా వాళ్ళని యూజ్ చేసుకోవడము, ఇవన్నీ యూజ్ చేసుకొని భారత్ వైపు కుట్ర జరుగుతోంది అని ఒక రిపోర్ట్లు వచ్చాయి, వివిధ విశ్లేషకులు కూడా చెప్తున్నారు. సో అది పెద్ద థ్రెట్. కానీ ఇప్పుడు చైనా కూడా మనం నమ్మలేని పరిస్థితి. ఓకే, వాళ్ళకి అంతర్గతంగా వాళ్ళ ఆర్థిక వ్యవస్థ బాగాలేకపోయినా వీళ్ళు ఎప్పుడు ఏం చేస్తారో చైనా వాళ్ళని ఎప్పుడు మనం నమ్మలేము. మనకి నెహ్రూ గారి సమయంలోనే చూసాము, హిందూ చైనీ బాయ్ బాయ్ ఇలా అన్నారు, పంచశీల్ అన్నారు, మళ్ళీ వెంటనే అటాక్ చేశారు. అందుగురించి వాళ్ళని ఎప్పుడు నమ్మకం పెట్టలేము వాళ్ళ మీద. అయితే మనము మిగతా మరి డిఫెన్స్ పరంగా మనం ఏం చేస్తున్నాము, మనం ఏంటి ప్రిపేర్డ్నెస్, అలాగే ఈ డెమోగ్రఫిక్స్ చేంజ్ అవుతుంటే మనం ఏం చెయ్యాలి అనే అంశాలు మనం చూసుకోవాలి.
అంటే మనము మనకి డోక్లాం దగ్గర నుంచి ఎప్పుడైతే థ్రెట్ వచ్చిందని చూసామో అప్పటి నుంచి మనం ఏంటంటే మన bsf వాళ్ళని పెంచాము. ఐటీబీపీ అంటారు, India Tibet border police patrolling ఉంటుంది అది. ఎస్ఎస్బి వాళ్ళని పెంచాం. సో అక్కడ వాళ్ళని పెంచడంతో పాటు మనకి ఏం చేసాము లాస్ట్ ఇయర్ అంటే జనవరి ట్వంటీ ట్వంటీ త్రీలో అక్కడ ఆర్మీ వాళ్ళు ఒక జాయింట్ ఎక్సర్సైజ్ చేశారు, training exercise Trishakti Prahar and north బెంగాల్లో చేశారు. సో అలాగే మనకి ఇక్కడి నుంచి వెళ్తే ఇప్పుడు ఎవరైనా సెర్చ్ చేసినా సరే మనకు ఒక ఎయిర్ బేస్ ఉంది. అంటే ఇప్పుడు సివిలియన్స్ కూడా వాడుతున్నారు అక్కడ బాగ్దోగ్రా అని అక్కడ ఎయిర్పోర్ట్. అక్కడ కూడా మన ఆర్మీ అండ్ మన ఎయిర్ ఫోర్స్ వాళ్ళు బాగా స్ట్రాంగ్ గా ఉన్నారండి. అక్కడ ఏంటంటే ఇండియన్ ఆర్మీతో కలిపి ఒక జాయింట్ ఎక్సర్సైజ్ చేశారు. దాన్ని ఏమంటారు, వాయు ప్రహార్ అని. ఒక నైన్టీ సిక్స్ అవర్స్ కలిసి అసలు ఏమైనా వస్తే ఎలా చేయాలి, జాయింట్ ప్లానింగ్ అవన్నీ చేశారు. అక్కడ ఏంటంటే ఎలా వచ్చినా సరే అక్కడ మన పరిస్థితి మనం ఫుల్లీ ప్రిపేర్డ్ ఉండడానికి ర్యాపిడ్ మొబిలైజేషన్ మన ఫోర్స్ కూడా దాన్ని ఏమంటారంటే ర్యాపిడ్ రియాక్షన్ ఫోర్స్ అనేది ఒకటి ఏర్పాటు కూడా చేశారు. అలాగే మిగతా మన లాజిస్టిక్ మూవ్మెంట్స్ కి అవన్నిటికి కూడా ఏర్పాటు చేసుకుంటూ వచ్చారు అక్కడ. సో దీనికి తోడు మనకి అమిత్ షా గారు డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వారు వచ్చి అక్కడ సశస్త్ర సీమా బల్ ఎస్ఎస్బి అంటారు, వాటిలను కూడా ఇదివరకు నుంచి డిప్లాయ్ అయి ఉన్నారు. వాళ్ళు ఈ రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల బార్డర్ మనకి ఎవరైతే ఉందో నేపాల్, భూటాన్, దాంతో పాటు దీన్ని కూడా జోడించి వీళ్ళు చూసుకుంటారు. అంటే వారు చెప్పింది ఏంటంటే ఈ ఎస్ఎస్బి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసలు నక్సలిజాన్ని అంతమర్చడానికి మన బీహార్, జార్ఖండ్ లో చాలా ముఖ్య పాత్ర వహించారు. అంటే వాళ్ళు అక్కడ కొండలు, గుట్టలు, ఆ ప్రాంతం అవన్నీ ఉన్నాయి, వీళ్ళందరూ దాంట్లో స్పెషలైజ్డ్ ట్రైనింగ్ పొందిన వాళ్ళు. అందు గురించి మనకు అక్కడ అంటే ఇది డిఫెన్స్ పరంగా ఎలా ప్రిపేర్డ్నెస్ ఉన్నారని చెప్పడానికి.
అవును
ఇంకోటి మనం చూసుకుంటే మనకేదో చికెన్ నెక్ అంటున్నారు కదా, అలాగే bangladesh కూడా ఒక చికెన్ నెక్ ఉంది.
అవును అవును
అది చాలా ఇంకా మనకైనా ఇరవై రెండు కిలోమీటర్లు ఉంది, వాళ్ళకి లెస్ దెన్ టెన్ కిలోమీటర్స్ ఉంది. అది చిటగాంగ్ రీజియను, రఖైన్ రీజియను, త్రిపుర ఆ ప్రాంతంలో వస్తుంది. దాన్ని అది ఆ సెయింట్ మార్టిన్ ఐలాండ్స్కి వెళ్ళే దారిలో ఉంటుంది అది. సో మన వాళ్ళు అవును
అరగంట అరగంట చాలు అంటారు. అరగంట చాలు అష్ట దిగ్బంధనం చేయడానికి bangladesh ని కనుక మనం ఏమైనా చేయాలనుకుంటే హాఫ్ అన్ అవర్.
అవును అక్కడ అది కూడా ఏంటంటే చిటగాంగ్ ప్రాంతంలో మన హిందువుల శాతం చాలా ఎక్కువ, అలాగే బుద్ధిస్టులు ఎక్కువ ఉన్నారు. అక్కడ అరకాన్ ఆర్మీ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కొన్ని మొత్తం కబ్జాలు చేసుకుంటూ వాళ్ళ చేత bangladesh వాళ్ళ మూవ్మెంట్ రావాలంటే వాళ్ళ చేత ట్యాక్సులు కట్టించుకుంటూ వస్తున్నారు. సో అంటే వాళ్ళు మన దగ్గర ఇక్కడ జోలికి వస్తే వాళ్ళకి అక్కడ చెక్ చెక్ పడుతుంది అక్కడ.
సో అలాగే కొన్ని ఈ డెమోగ్రఫిక్ చేంజెస్ని మనం కంపల్సరీ ఎలా హ్యాండిల్ చేయాలంటే అస్సాంలో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, ఉత్తరాఖండ్లో కూడా స్టార్ట్ చేశారు. ఈ ఎన్ఆర్సీ ఏదైతే ఉందో ఈ బార్డర్ డిస్ట్రిక్ట్స్ లో కంపల్సరీ ఇంప్లిమెంట్ చేయాల్సిన పరిస్థితి. సో ఇంకోటి మనకి ఇంటెలిజెన్స్ అంటే లోకల్స్ ఎంత ఉన్నా సరే ఇంటెలిజెన్స్ ని ఇంకా బాగా చేయాలి. ఇంకా ఇంకేమైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్లు కానీ డ్రోన్స్ కానీ ఇంకేమైనా టెక్నాలజీ ఉంటే వాటిని కూడా యూజ్ చేసుకుంటే ఈ డెమోగ్రఫిక్ చేంజెస్ ఏవైతే అవుతున్నాయో వాటిని మనం హ్యాండిల్ చేసుకోవడానికి కూడా బాగా ప్రిపేర్డ్ అయి ఉంటామండి.
అలాగే ఇప్పుడు ఈశాన్య భారతంలో కూడా అలజడి సృష్టించడానికి ఈ ప్రయత్నం జరుగుతోంది. మనం చూసాం మణిపూర్లో ఎంత అల్లర్లు జరిగాయో, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో.
అవును. అవును.
ఈ మధ్యకాలంలో కూడా మళ్ళీ ఆ చిచ్చు రాజేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మణిపూర్ కానివ్వండి, అస్సాంలో ఉల్ఫా ఉల్ఫా ఇది కానీ, ఈ అతివాద సంస్థలు ఎవరెవరైతే కాస్త ఆగ్రహంతో ఆవేశంతో ఉన్నారో, లేకపోతే కొంచెం దేశ వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళందరినీ కూడా పోగు చేసేటువంటి పనిలో మణిపూరు, నాగాలాండ్, అస్సాము, ఈ ఈశాన్య భారతంలోని రాష్ట్రాల్లో ఎవరెవరైతే కాస్త దేశానికి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి అతివాద సంస్థలు కానీ, లేకపోతే రాజకీయ పార్టీలు కానీ ఈ ఏకీకృతం చేసేటువంటి ప్రయత్నం జరుగుతున్నట్టుగా కనిపిస్తోంది.
అవును. అవును.
దీన్ని ఎలా ఎదుర్కోవాలి?
అంటే మనం నార్త్ ఈస్ట్ లో చూడాల్సిన అక్కడ కామ్ అయిపోయింది, అంత ప్రశాంతంగా ఉంది. అక్కడ రెచ్చగొట్టడానికి ముఖ్య కారణం డీప్ స్టేట్ అండి, యుఎస్ నుంచి వచ్చిన డీప్ స్టేట్. సరే, ఇది వరకు నుంచి మనకి చైనా వాళ్ళు ఎంత ప్రయత్నాలు చేస్తున్నా సరే మనం బాగానే కంట్రోల్ చేసుకొచ్చాము. ఎప్పుడైతే ఈ డీప్ స్టేట్ అక్కడ చర్చ్ వాటిని వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం, రెచ్చగొట్టడం చేశారు, దాంతో మనకి ఏంటంటే అక్కడ హ్యాండిల్ చేయడం కొంచెం ప్రాబ్లం అయింది. అయితే మనకి అదృష్టం బాగుండో ఏమో, మనకి ట్రంప్ గారు రావడం ఒక విధంగా మంచిదే అని చెప్పాలి, మంచి సూచనే. ఎందుకంటే వారు ఎలక్షన్ టైము అంతకు ముందు కూడా వారు చెప్పడం ఏం చెప్పారంటే, ఈ బంగ్లాదేశీ హిందూస్ గురించి వారు బహుశా ఇంటర్నేషనల్ ఆ లెవెల్లో ఉండే లీడర్స్ లో వాళ్ళే ఫస్ట్ ఉంటారేమో, అంటే బంగ్లాదేశీ హిందూస్ గురించి మాట్లాడిన వాళ్ళు. సో మనకేంటంటే మన ప్రిపేర్డ్నెస్ తో పాటు జియో పాలిటిక్స్ లో కూడా మనం సపోర్ట్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో డీప్ స్టేట్ ఇప్పుడు కంట్రోల్ కొంచెం అవ్వచ్చు. అంటే ఇప్పుడు కూడా ట్రంప్ గారు హయాంలో డీప్ స్టేట్ పనిచేయాలంటే పనిచేస్తుంది, కొంచెం ఆయన దగ్గర నుంచి ఆ తీవ్రత తగ్గొచ్చు.
ఆ ఇంటెన్సిటీ తగ్గుతుంది.
సో అందు గురించి ఇంకోటి ఏంటంటే ఇప్పుడు pakistan bangladesh కలిస్తే వాళ్ళు పీకేదేం లేదు, వాళ్ళు చైనాతో కంపల్సరీ కలవాలి. సో కానీ చైనాని నియంత్రించాలంటే మనం యుఎస్ తో మంచి సత్సంబంధాలు ఏర్పరచుకోవాలి. మనం చూస్తే ఇప్పుడు మన జైశంకర్ గారు వెళ్ళారు ఆయన ప్రమాణ స్వీకార కార్యక్రమానికి. ఫస్ట్ రోలో కూర్చోబెట్టారు, బెస్ట్ సీట్ అంటున్నారు దాన్ని. యాక్చువల్లీ యుఎస్ కి ట్రెడిషనల్ గా ఉండే ఎలైసే జపానే థర్డ్ రోలో కూర్చోబెట్టారు. సో అలా మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్రాన్స్ కానివ్వండి, లేకపోతే నాటో పార్ట్నర్లు వాళ్ళందరిలో కూడా ఎక్కడో దూరంగా కూర్చోబెట్టారు. వాళ్ళు చైనా వాడు వాడు ఎక్కడున్నాడో తెలియదు. సో అందు గురించి అట్లీస్ట్ వీళ్ళు ఇచ్చే సంకేతాలు అయితే మేము భారత్కి ఫేవరబుల్ గానే ఉన్నాము అని చెప్తున్నారు. సో ఇంకా pakistan, bangladesh రిప్రజెంటేటివ్ వాళ్ళు వెళ్ళినప్పటికీ మనకి ఏదైనా పెద్ద ఫంక్షన్ జరిగితే బిచ్చగాళ్ళు వస్తారు చూడండి, మనకి ఏదైనా ఇంట్లో పెద్ద ఫంక్షన్ జరిగితే, లేకపోతే ఆ థర్డ్ జెండర్ వాళ్ళు వస్తారు కదా, అలా pakistan bangladesh వాళ్ళని ఎక్కడో కూర్చోబెట్టారు. సో వాళ్ళని కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఇంకోటి ఈ మన ఏమంటారు ఆ, pakistan ఇంకా ఏం ఎటువంటి యూజ్ లేదు వాళ్ళకి. సో అందు గురించి మనం చూసుకుంటే అంటే మోదీ గారి డిప్లొమసీ గొప్పతనం ఏంటంటే, మోదీ గారు వచ్చినప్పటి నుంచి, మోదీ గారి కంటే ముందు ఎలా ఉండేదండి, ఎవరైనా యుఎస్ ప్రెసిడెంట్ వస్తే అమ్మ నేను ఇండియాకి వచ్చాను కదా నేను pakistan కి వెళ్ళాను, ఎప్పుడు ఇండియా వస్తే అక్కడ pakistan వచ్చేది. మోదీ గారు వచ్చిన తర్వాత ఏమైంది, ఆ కాన్వర్సేషన్ చేంజ్ అయింది. India China, India China, okay ఇండియాకి వస్తే మన చైనా, చైనాకి వస్తే ఇక్కడ ఇండియా, అలా ఉంది. అట్నుంచి ఇప్పుడు ఎలా వస్తుంది, ఎక్కువ ఇండియానే వినిపిస్తుంది, ఇంక చైనా కూడా తగ్గిపోతుంది. అది వారి డిప్లొమసీ యొక్క గొప్పతనం. సో ఆ రిలేషన్షిప్ ని బిల్డ్ చేసుకుంటూ pakistan ని ఇంకా అణగదొక్కాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే వాళ్ళకి ఒకప్పుడు pakistan కి ఏముండేదంటే నాన్ నేటో నేషన్స్ లో మోస్ట్ ఫేవర్డ్ నేషన్ స్టేటస్ వాళ్ళకి కూడా పోయింది ఇప్పుడు. ఇంకా ఎఫ్ సిక్స్టీన్ ఎయిర్ ఏవైతే ఉన్నాయో దాంట్లో కూడా ఈ అప్గ్రేడ్స్ తగ్గిపోయాయి. కానీ ఇక్కడ సమస్యలు ఎక్కడ వస్తుందంటే అండి, భారత్ కొన్ని రిలేషన్లని కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనం ట్రంప్ గారు వ్యవహరిస్తున్న శైలి చూస్తుంటే ఇరాన్ని ఐసోలేట్ చేసేద్దామని చూస్తున్నారు. అంటే ఇరాన్ ఐసోలేట్ ఏంటంటే ఇక్కడ మనకి మిడిల్ ఈస్ట్ లో ఎంబీఎస్ ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి six hundred billion dollars investment వస్తుంది, ఇంకా పెరగచ్చు అని ఒకటి. అలాగే ఇజ్రాయెల్ వీళ్ళందరూ తీసుకొచ్చి ఇరాన్ ఐసోలేట్ చేద్దాం. అలాంటప్పుడు మరి ఆయన మనకి వారి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుంటే వాళ్ళ దగ్గర ఎలా ఉంటుందంటే మీరు ఇరాన్ దగ్గర నుంచి కట్ చేయాలి మీ రిలేషన్, ఇటువంటి ప్రెషర్లు కూడా మనము ఎదుర్కొనే స్థితి రావచ్చు.
అలాగే రీసెంట్గా అంటే లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మిజోరాం సీఎం అనుకుంటా అమెరికా వెళ్ళి అతను చేసినటువంటి కామెంట్స్ కూడా సంచలనం అయ్యాయి అప్పట్లో. మేము బలవంతంగా బంధించబడ్డాము, మాకు కూడా సెపరేట్ కంట్రీ కావాలి, సెపరేట్ హోమ్ల్యాండ్ కావాలన్నట్టుగా మాట్లాడారు. మా తెగ మూడు దేశాల్లో ఉన్నారు అని మాట్లాడడం జరిగింది. ఆ కామెంట్స్ కూడా మనం చూసాం. సో కన్వర్షన్ కూడా చాలా వేగంగా జరుగుతోంది ఈ ఈ స్టేట్స్లో కొన్ని చోట్ల.
అది కూడా మీరు చూసే ఉంటారు. ఆ ప్రయత్నం కూడా జరుగుతోంది.
అంటే మీరు నార్త్ ఈస్ట్ మెయిన్ సమస్యల్లో ఏంటంటే అండి, అక్కడ ఒక డ్రగ్స్ హబ్గా ఉండే, సో దాన్ని కంట్రోల్ చేయడమే ఈ ఇవన్నిటికీ గొడవలకు కారణం అవుతుంది. సో అందు గురించి ఏంటంటే, కానీ మిజోరాం చీఫ్ మినిస్టర్ అక్కడ వెళ్ళా మళ్ళీ ఇండియాకి రాగానే మా స్టేట్మెంట్ బ్యాక్ ట్రాక్ చేశారు ఆయన.
లాల్డు లాల్డు
సో దానికి దానికి తోడు ఇంకోటి ఏంటంటే, మిజోరాం గురించి పక్కాగా అంటే అక్కడ ఉండే సమస్యలను బాగా కంట్రోల్ చేసిన వ్యక్తి మన Indian James Bond Ajit Doval గారు ఉన్నారు. సో అందు గురించి వారి స్టేట్మెంట్ ని, అంటే మిజోరాంలో వాళ్ళు ఏదో చేస్తున్నారు అవి వాటి గురించి మనం అంతగా చింతించక్కర్లేదు. కానీ ఈ bangladesh, ఐఎస్ఐ, చైనా ఇవైతే ఏదైతే ఉందో, ఈ కుట్ర ఏదైతే చేస్తున్నారో వాళ్ళు ఆ దాని నుంచి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళని తిప్పి కొట్టే ప్రయత్నం, వాళ్ళని డిఫెన్స్ లో వేసే ప్రయత్నాల్లో బహుశా మనం ఇంకా యుఎస్ఏ దగ్గర నుంచి సపోర్ట్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి.
ప్రసాద్ గారు, ఏదేమైనా కూడా ఇది ఒక అలార్మింగ్ సిచ్యువేషను భారత్కి. ఎందుకంటే రక్షణ పరంగా కూడా మనకు వ్యూహాత్మకమైనటువంటి ప్రాంతం కాబట్టి ఈ siliguri చికెన్ నెక్ కారిడార్ అనేది ఇప్పటికే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కానీ ఈస్టర్న్ కమాండ్ కానీ ఆ బలగాల్ని కూడా అప్రమత్తం చేసినట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే కొన్ని ఎక్సర్సైజెస్ కూడా చేస్తున్నాయి కాబట్టి బహుశా మనం ఈ యొక్క థ్రెట్ని ముందుగానే పసిగట్టినట్టుగానే కనిపిస్తోంది కేంద్ర ప్రభుత్వం. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందనేది. ఇవి ఈ మూడు దేశాల కుట్రకి చెక్ పెడతారా లేకపోతే ఏమన్నా జరుగుతుందనేది మనం చూద్దాం. Thank you very much Prasad గారు, thank you very much for joining us. నమస్తే.
Thank you రాజు గారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, SHARE చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని Subscribe చేసుకున్న వాళ్ళు ఉంటే తప్పకుండా Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.